నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. Israel Iran గొడవకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ nhtv మీకు అందిస్తూనే ఉంది. మీరు కూడా తగ్గట్టుగా ఆదరిస్తున్నారు. Thank you very much. And ఈ వీడియోలో కూడా ఇప్పటివరకున్న లేటెస్ట్ అప్డేట్స్ మనం మాట్లాడుకుందాం. అండ్ దాని వెనక ఉన్న స్టోరీ, భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, ఇవి కూడా మనం మాట్లాడుకుందాం. నిజానికి ఇరాన్ నూట ఎనభై బ్యాలిస్టిక్ మిజైల్స్ israel మీద వదిలిన తర్వాత israel కొంత దెబ్బతిన్న మాట అయితే వాస్తవమే, ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఐరన్ డోమ్ పూర్తిగా ఖచ్చితంగా కాపాడుతుంది అనుకున్నప్పటికీ కూడా కొంత క్యాజువాలిటీస్ జరిగాయి అనేది మాత్రం చెప్పకనే చెప్తోంది israel. ఇదొకెత్తైతే ఆ తర్వాత ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది అని israel అనింది. ఇరాన్ పెద్ద తప్పు చేసింది, దానికి ఖచ్చితంగా భారీ మూల్యం ఇరాన్ చెల్లించుకుంటుంది అని israel అనింది. కానీ ఇప్పటివరకు ఎటువంటి దాడి అయితే చేయలేదు. దాడి చేయకపోవడానికి గల కారణాలేంటి అంటే, ఏదైనా సమావేశం ఏర్పాటు చేసుకుని దానికి సంబంధించి ప్రణాళిక రచిస్తోందా, లేకపోతే పూర్తిగా సమాయత్తమై ఇరాన్ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తోందా, అసలు israel వ్యూహం ఏ విధంగా ఉంది, ఇది మనం మాట్లాడుకుందాం. దీనికి తోడు Donald Trump, మాజీ అమెరికా అధ్యక్షుడు, ఆయన కూడా ఒక వ్యాఖ్య చేశారు. నిజంగా israel కొట్టాలంటే ఇరాన్కి సంబంధించిన న్యూక్లియర్ సైట్స్ మీద కొట్టండి, ఆ తర్వాత మిగతాది ఆలోచించవచ్చు అని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా సింపుల్గా చెప్పేశారు Donald Trump. But Joe Biden తీరు కానీ, అంటే ఓవరాల్గా అమెరికా తీరు ఏ విధంగా ఉంది ఈ విషయంలో? నిజంగానే న్యూక్లియర్ సైట్స్ మీద కొడితే అది సమంజసమేనా, లేకపోతే అమెరికా తీరు ఏ విధంగా ఉంది? అయితే హెజ్బుల్లాస్ మీద అటాక్ చేసే ప్రయత్నం అమెరికా చేస్తోంది అనే మాట ఒకటి మనం అది కూడా దృష్టిలో పెట్టుకుందాం. ఇక నిజంగానే israel స్ట్రాటజీ ఏ విధంగా ఉంది? మరోవైపు ఇరాన్లో ముఖ్యంగా ఈ అణు స్థావరాలతో పాటు ఆయిల్ స్థావరాలు కూడా ఉన్నాయి, చమురు స్థావరాలు. సో ఇవి కూడా థ్రెట్లో ఉన్నాయి. ఇప్పుడు israel కనుక తలుచుకుంటే ఏదైనా చేసే అవకాశం ఉంది ఇరాన్ని. మరి ఏం చేస్తుంది అండ్ ఇరాన్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అసలు ఎటువంటి థ్రెట్స్ ఇప్పుడు ఇరాన్ దగ్గర ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు వివి రావు గారు, కల్నల్, రిటైర్డ్ కర్నల్ వాళ్ళు వివి రావు గారు వారు మనతో పాటు ఉన్నారు.
నమస్తే.
రావు గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే నమస్తే.
Yeah యా ఓవరాల్గా మనం అప్డేట్స్ మాట్లాడుతూనే ట్రంప్ ఈ మాట ఈజీగా, చాలా ఈజీగానే సార్, ఫస్ట్ న్యూక్లియర్ సైట్స్ని కొట్టేయండి, ఆ తర్వాత మనం బాధపడదాం, ఆలోచిద్దాం, అవన్నీ తర్వాత చూద్దాం అంటున్నారు. ఆయన చాలా సింపుల్ వేలో చెప్పేశారు. బట్ దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగా అంత ఈజీగా ఉందా సిచ్యువేషన్, లేకపోతే ట్రంప్ వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదా, లేకపోతే ఈజీగా చెప్పినా చాలా కరెక్ట్ మాట ఆయన చెప్పారా, ఎట్లా అర్థం చేసుకోవాలి?
కరెక్ట్గా ఈ రోజుకి నెల రోజుల తర్వాత అమెరికాలో ఎలక్షన్స్ ఉన్నాయండి, నా నవంబర్ నాలుగో తారీఖుని. ట్రంప్ గారిది హార్డ్ లైన్ కింద, తర్వాత మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్న సిద్ధాంతాల మీద నడుస్తున్నాయి. సో ఆ విధంగా ఈ ఆపర్చునిటీ తీసుకుని israel మెయిన్ టార్గెట్స్ కింద న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ డ్యామేజ్ చేయాలి. ఇది ఎప్పటి నుంచో అమెరికా ప్లాన్ లో ఉంది. దీని గురించే ట్రంప్ గారు అన్నారు. ఇది పొలిటికల్ క్యాన్వాసింగ్ కింద చూసుకోవాలండి. ఎందుకంటే కమలా హ్యారిస్ దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఏ స్టేట్మెంట్ రాలేదు.
అవును.
కానీ వాళ్ళు కూడా పొలిటికల్ ఎంత మాట్లాడినా కానీ వాళ్ళకి వెనకాల ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ ప్రకారం న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ తీసేస్తే బాగుంటుందని చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నారు. ఆ విధంగా ఆలోచించాల్సి ఉంటుంది. అంతేనే, ఇంకా అంతకంటే మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎయిర్ క్రాఫ్ట్, మిసైల్స్ దాన్ని తగినట్టు న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్స్ డ్యామేజ్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అమెరికా మాత్రమే కేవలం ఇజ్రాయెల్కి ఇవ్వగలదు. అవి మాత్రం ఇచ్చే పరిస్థితిలో ఏం కనిపించట్లేదు. అంటే ఏంటంటే న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ మీద బహుశా అటాక్ జరగకపోవచ్చు.
అయితే ఓకే, జరగకపోవచ్చు.
ఒకవేళ జరిగితే మాత్రం అది థర్డ్ ప్రపంచ యుద్ధానికి నాందని లెక్క పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడు రష్యా కూడా దాని మీద ఇన్వాల్వ్ అవుతుంది. దీనికి మధ్యలో S four hundred missile system అంటే బెస్ట్ ఏడి మిసైల్ సిస్టమ్ ఏదైతే ఉందో ప్రపంచంలో లాంగ్ రేంజ్ అంటే టూ హండ్రెడ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పైన టార్గెట్స్ ని అక్వైర్ చేసి డిస్ట్రాయ్ చేయగలిగే కెపాసిటీ ఉన్న సిస్టమ్స్ ని ఇరాన్ కి ఓవర్ నైట్ రష్యా ట్రాన్స్ఫర్ చేస్తుంది.
రష్యా.
టెక్నాలజీ ట్రాన్స్ఫర్ తర్వాత ట్రైనింగ్ కూడా ఉంటుంది అనుకోండి. కాకపోతే ప్రస్తుతానికి నా నా అభిప్రాయం ప్రకారం రష్యన్ స్పెషలిస్టులు వస్తారు దీనికి. అందువల్ల israel టార్గెట్స్ మరీ హార్డన్ అయిపోతాయి.
ఓకే.
సో న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ తీయడం అంత ఈజీ కాదండి. ఎందుకంటే ముందరి నుంచి ఇరాన్ తయారీలో అన్ని అండర్ గ్రౌండ్ చేసింది. కొన్నేళ్ల క్రితం ఒకసారి ఒక న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్లో చాలా డ్యామేజ్ జరిగింది. అది israel ఎలా చేసిందంటే కొన్ని సెంట్రిఫ్యూజెస్ ఉంటాయి. ఆ సెంట్రిఫ్యూజెస్ కున్న కంప్యూటర్ కోడ్లో వీళ్ళు ఆల్గారిథమ్స్ రీప్లేస్ చేసి ఆ విధంగా డ్యామేజ్ అయ్యేటట్టు చేయగలిగారు. అంతేగాని డైరెక్ట్ అటాక్ ద్వారా కాదు. ఇది Donald Trump గారి స్టేట్మెంట్ మీద మనం ఈ విధంగా ఆలోచించాల్సి ఉంటుంది.
ఓకే, అయితే మరోవైపు అటు జో బైడెన్ వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి, అమెరికా తీరు ఏ విధంగా ఉందని అర్థం చేసుకోవాలి?
జో బైడెన్ కూడా దాదాపు ఇదే స్టేట్మెంట్ ఇచ్చారండి. కాకపోతే మళ్ళీ ఆయన అంటున్నారు ప్రస్తుతానికి శాంతి కావాలి అంటున్నారు. అది కొంచెం కాన్ఫ్లిక్టింగ్ గా ఉంది. అంటే ఏంటంటే బేసికలీ లైన్ సేమ్ కానీ వాడిన పదాలు వేరు. ఆ విధంగా అర్థం చేసుకోవాలి.
ఓకే, సో నిజానికి అంటే israel ప్రతిదాడి చేస్తాము అని అన్నప్పటికీ చేయకపోవడానికి గల కారణాలు అంటే అంటే ఆలస్యమైంది కదా. అంటే నిజానికి israel ప్రతిదాడి చేయకపోతే ఇరాన్ మళ్ళీ దీన్ని ఎస్కలేట్ చేసే పరిస్థితి ఉంటుందా లేదా అనేది ఒక ఎత్తు అయితే, israel ప్రతిదాడి చేస్తామని కూడా చేయకపోవడానికి ఆలస్యానికి గల కారణాలని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అంటే శాంతించింది అనా, లేకపోతే వ్యూహాత్మకంగా వెళ్దామనా?
ఒక పాపులర్ వర్డ్ మూవ్ అవుతుంది అంటే సెవెన్ ఫ్రంట్ వార్ అని. అందులో హమాస్ ఫస్ట్ గజాలో డీల్ చేశారండి. దీని తర్వాత ఇలా హెజ్బుల్లా మీద దాడి చేశారు. వెస్ట్ బ్యాంక్ లో ఇంకా దాడి చేయలేదు, ఎందుకంటే జోర్డాన్ క్వైట్ గానే ఉంది. సిరియా సపోర్ట్ చేస్తుంది లెబనాన్ ద్వారా హెజ్బుల్లాని. ఇక్కడ అటాక్ చేశారు.
దీన్ని హెజ్బొల్లాని మొత్తం డీల్ చేసిన తర్వాత మిగతా టార్గెట్స్కి వెళ్తుందండి. అంటే సిరియా, యెమెన్. ఈ మధ్యలో ఈ రోజు మార్నింగ్ అమెరికా, యూకే కలిపి హౌతీ, యెమెన్లో ఉన్న హౌతీస్ మీద సీ నుంచి అటాక్ చేశారు. అంటే ఆ విధంగా వాళ్ళు రెస్పాన్సిబిలిటీస్ పంచుకున్నారు కొంచెం.
ఓకే.
సిరియాకి సిరియా వరకు వీళ్ళు ఆ israel వాళ్ళు వెళ్తేనే కానీ ఇరాన్ మీద వెళ్ళే ప్రస్తుతం ప్రసక్తి లేదండి. ఈ విధంగా లెబనాన్ లో కూడా ఫస్ట్ స్టార్టింగ్ లో సౌత్ లెబనాన్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. కొంతవరకు సెంట్రల్ లెబనాన్ మీద ఎక్కడైతే హిజ్బుల్లా హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో అక్కడ వరకు వచ్చారు. అంతేగాని ఫుల్ లెబనాన్ కూడా అటాక్ చేయలేదు. అంటే ఏంటంటే వీళ్ళు ఫేజెస్ ద్వారా వెళ్తారు తప్పితే కానీ ఒక్కసారిగా అందరినీ ఒకేసారి అటాక్ చేస్తాను నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అలాగని అభిమన్యుడిలాగా దిగరండి. గ్రాడ్యుయేటెడ్ గా, టాక్టికల్ గా, స్ట్రాటజిక్ గా అన్ని రిసోర్సెస్ వాడుకుంటా మెల్లగా వెళ్తారు.
అంటే రావు గారు మీరు అన్నట్టు ఇరాన్కి ముప్పు తప్పదు, కానీ ఆ సమయం ఇంకా రాలేదు, ఇప్పుడే కాదు, ఆ ప్రణాళిక ఉంది ఇంకా.
ప్రస్తుతానికి israel ఇప్పటి వరకు అటాక్ చేయదనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే వాళ్ళకున్న కీ లీడర్స్ అంటే military Indian Iranian revolutionary guards commanders ని చంపించవచ్చు, లేకపోతే పొలిటికల్ లీడర్స్ ని కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ఆయతొల్లా ఖమేనీని కానీ టార్గెట్ చేయొచ్చు. కొంతవరకు న్యూక్లియర్ సారీ ఆయిల్ బ్లాకేడ్ చేయొచ్చు సముద్రం సముద్రంలో అంటే యూకే యుఎస్ ఫోర్సెస్ వాడి వాళ్ళు బ్లాక్ చేయొచ్చు.
అంటే ఏ విధంగా అండి? ఓకే.
కానీ ప్రస్తుతానికి నేను టార్గెట్ చేస్తున్నాను అనుకోవట్లేదు.
సో ముఖ్యంగా
ముందర లెబనాన్, సిరియాని ట్యాకిల్ చేసి కానీ అప్పుడు కానీ వెళ్ళదండి.
యా ఈ న్యూక్లియర్ సైట్స్ని కదిలించే పని పెట్టుకోదు అంటున్నారు. సో ఆయిల్ బేసెస్ని ఎట్లా అంటే టచ్ చేసే అవకాశం ఉంటుందా? ఒకవేళ టచ్ చేస్తే అది ఎట్లాంటి నష్టం క్రియేట్ చేస్తుంది? ఏ విధంగా ఉంటుంది సిచ్యువేషన్?
ఈ israel దగ్గర ఎఫ్ థర్టీ ఫైవ్స్ బాగానే ఉన్నాయండి క్వాంటిటీ, ఎఫ్ సిక్స్టీన్స్ కూడా బాగానే ఉన్నాయి. దానికి సరిపడా వెపనరీ, దానికి సరిపడా ఏవియానిక్స్, తర్వాత ఏంటంటే ఎయిర్ రీఫ్యూలింగ్ కెపాసిటీ చాలా హెవీగా ఉందండి వాళ్ళ దగ్గర. ఇన్ఫాక్ట్ మనం కూడా ఎయిర్ రీఫ్యూలింగ్ కెపాసిటీ మన ఇండియా కూడా వాళ్ళ దగ్గర నుంచి చాలా వరకు బారో చేయడం జరిగింది.
సో గాల్లోనే ఫ్యూయల్ నింపుకోవడం.
దానిలోనే రీఫ్యూలింగ్. వీళ్ళు ల్యాండ్ రూట్ సౌదీ అరేబియా మీదుగా, ఇరాక్ మీదుగా తీసుకోకుండా ఏ సీ రూట్ లో అంటే సముద్రంలోకి వచ్చి యెమెన్కి దక్షిణాన్ని నుంచి వచ్చి ఇరాన్ చుట్టూరు తిరిగి మధ్యలో రీఫ్యూలింగ్ చేసుకుని అక్కడ అటాక్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీనిలో ఏంటంటే నిన్న రిపోర్ట్స్ ప్రకారం డబ్ల్యూపీ ఎమ్యునిషన్ మొన్న అనుకున్నట్టుగా మనం వైట్ ఫాస్ఫరస్ ఎమ్యునిషన్ ని israel వాడడం జరిగింది. దానివల్ల మంటలు చెలరేగుతాయి. ఆ డబ్ల్యూపీ ఫాస్ఫరస్ ఎక్కడైతే వాడతారో ఆ ఏరియా అంతా మండిపోతుంది. ఫైర్ ని కంట్రోల్ చేయడం కష్టం.
ఈ ఇటువంటి ఎమ్యునిషన్ ఆయిల్ ఇన్స్టలేషన్స్ మీద వాడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అవి ఎఫ్ థర్టీ ఫైవ్స్ ఏంటంటే చాలా స్పీడు, తర్వాత మెనూవరింగ్ క్యాపబిలిటీ చాలా హైగా ఉంది. ప్లస్ వాళ్ళు లాంగ్ రేంజ్ మిసైల్స్ వాడగలరు. అంటే టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు కూడా స్టాండ్ ఆఫ్ రేంజ్ లో ఉండి, అంటే ఇరాన్ ల్యాండ్ మీద రాకుండానే సముద్రం నుంచే ఫైర్ చేయగలిగే క్యాపబిలిటీ. తర్వాత మిసైల్స్ కి హోమింగ్ ఆన్ క్యాపబిలిటీస్ చాలా విపరీతంగా ఉన్నాయంటే శాటిలైట్ ఇమేజరీ ద్వారా వాళ్ళు మధ్యలో కూడా దారి కన్వర్ట్ చేసుకుని టార్గెట్ మీదకి వెళ్ళే క్యాపబిలిటీ ఉందండి.
అంటే ఆ టార్గెట్స్ ఈ ఆయిల్ ఫ్యూయల్ నిల్వలు ఉండే ప్రాంతాలు ఏమైనా ఉంటాయా, లేకపోతే ఓన్లీ డిఫెన్స్ రిలేటెడ్ వాటిని టార్గెట్ చేసుకుంటారా?
కాదండి, ఆయిల్ ప్రొడక్షన్ క్యాపబిలిటీ అంటే ఎక్కడైతే వెల్స్ ఉన్నాయో వెల్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారో, జనరల్ గా సముద్రంలో ఉన్నవన్నీ ఇవన్నీ ఆఫ్ షోర్ ఆయిల్ రిగ్స్. తర్వాత ల్యాండ్ మీద ఉన్న మెయిన్ డిపోస్ అంటే స్టోరేజ్ డిపోస్, వీటిని అటాక్ చేయడం. తర్వాత పైప్ లైన్స్ ఎక్కడైతే షిప్పింగ్ కానీ ల్యాండ్ రూట్ ద్వారా సప్లై చేయగలిగే కెపాసిటీ ఉందో అక్కడ ఆ లైన్స్ ని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది.
అంటే మరి నిజంగా భారీ నష్టం చేకూరుతుంది కదండి ఇది. అంటే ఇజ్రాయిల్ అంత భారీ నష్టం చేకూర్చాలనే అభిప్రాయం ఉంటుందా, కేవలం గుణపాఠం చెప్తే సరిపోతుందని ఆలోచించే ప్రయత్నం ఉంటుందా?
ప్రస్తుతానికి నేను అనుకోవడం ఇవన్నీ రిజర్వ్ లో పెట్టుకుంటారండి. ఈ ఇన్స్టలేషన్స్, న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తర్వాత చేద్దాం.
ఓకే,
వాళ్ళు మెయిన్ గా హిజ్బుల్లాలో కూడా మీరు ఆలోచి చూస్తున్నట్టయితే టాప్ లీడర్షిప్ ని అటాక్ చేస్తున్నారు.
అవును.
సో దానివల్ల ఏంటంటే లాస్ట్ వన్ వీక్ లో టెన్ డేస్ లో అయిన రీప్లేస్మెంట్స్ కూడా వాళ్ళు తీసేయడం జరిగింది. ఇలాగే బహుశా ఇరాన్ లో ప్రయత్నిస్తారు. దాంతో పాటుగానే ఇరాన్ లో ప్రస్తుతం నడుస్తున్న ఉమెన్స్ లిబరేషన్ మూవ్మెంట్ ని చాలా సపోర్ట్ చేయాలని చూస్తారండి. ఒకవేళ అక్కడ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ లో ఏదైనా సరే వాళ్ళు గవర్నమెంట్ ని పడగొట్టగలిగే పరిస్థితిలో ఉంటే దాన్ని ఎంకరేజ్ చేయాలని చూస్తారు. కానీ ఎప్పటి వరకు లెబనాన్, సిరియా ఇజ్రాయెల్ కంట్రోల్లోకి రావో డైరెక్ట్ ఇరాన్ మీద అటాక్ కి అంత తొందరగా వెళ్తుందని నా అభిప్రాయం లేదు.
ఓకే. మరోవైపు హౌతీల మీద యుఎస్ అండ్ యూకే దాడి వాళ్ళు కూడా పంచుకున్నారన్నారు కదా, సో అది ఎటు దారి తీసే అవకాశం ఉంటుంది? హౌతీలు పూర్తిగా ఎలిమినేట్ అవుతారా, లేకపోతే జస్ట్ ఒక వార్నింగ్ మెసేజ్ లాగా ఇది వెళ్తుందా?
ఇది కంటిన్యూ అవుతుంది అనుకుంటాను.
ఓకే,
ఎందుకంటే హౌతీస్ మెయిన్లీ షిప్పింగ్ లైన్స్ మీద చేస్తున్నారు.
అవును.
అడపాదడపా ఇజ్రాయెల్ మీద మిసైల్స్ లాంచ్ చేస్తున్నారు, కానీ ఏది ఎఫెక్టివ్ గా లేదండి. మోస్ట్లీ డోమ్ ఇంటర్డిక్ట్ చేయగలుగుతుంది. ఎందుకంటే ఇరాన్ ఇప్పుడు వరకు హైపర్సానిక్ మిసైల్స్ ఇవ్వలేదు. హైపర్సానిక్ మిసైల్స్ మాత్రమే డోమ్ ని కాంట్రడిక్ట్ చేయగలదు.
ఓకే
ఆ మిసైల్స్ ఇప్పుడు వరకు హౌతీస్ చేతుల్లో రాలేదండి.
ఓకే.
మధ్యలో ఒకసారి ఎప్పుడో సౌదీ అరేబియా ట్యాంక్స్ మీద, అదే ఆయిల్ స్టోరేజ్ ట్యాంక్స్ మీద అటాక్ చేసినప్పుడు మాత్రం అటువంటి మిసైల్స్ స్పెసిఫిక్ గా రెండు ఇచ్చినట్టుంది. ఆ రెండు ఫైర్ చేయడం జరిగింది.
సో
అందువల్ల ఏంటంటే యుఎస్ఏ, యూకే ఈ సముద్ర ప్రాంతంలో వాళ్ళ superiority, a sea superiority and air superiority ఈ రెండు మెయింటైన్ చేయడానికి యెమెన్ మీద ఫైర్ చేయడం రొటీన్ గా జరుగుతుంది.
మరోవైపు భారత్ అటు ఇజ్రాయెల్కి వార్నింగ్ ఇచ్చింది అనే ఒక వార్త వినబడుతోందండి. సో అది ఏమని అర్థం చేసుకోవాలి? అసలు ఇజ్రాయెల్కి వార్నింగ్ ఇవ్వడం అంటే అటాక్ చేయొద్దు ఇరాన్ని అని వార్నింగ్, దాన్ని వార్నింగ్ అనుకోవచ్చా? ఎట్లా అర్థం చేసుకోవాలి? అసలు ఏం చెప్పుంటుంది?
ఇది మీడియాలో వస్తున్న వార్తలు చాలా హైపర్ గా ఉన్నాయి. ఇండియా అటువంటి ఇచ్చే అవకాశ వార్నింగ్స్ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మనం నా యుఎన్ యునైటెడ్ నేషన్స్ లో మన వీటో పవర్ లేదు. ప్లస్ మనం ఇజ్రాయెల్కి ఫ్రెండ్లీ కింద లెక్కెడతాం. అందుకని చెప్పి ఇటువంటి వార్నింగ్ ఇచ్చే అవకాశం లేదు. కాకపోతే ఈ డిప్లొమాటికల్ గా prime minister level to prime minister లెవెల్లో, external affairs ministry, defence ministry లెవెల్లో మాటలు జరిగి ఉండొచ్చు. ఏ విధంగా అంటే ఏంటంటే వార్ని ఎక్కువ ఎస్కలేట్ చేయొద్దు, ఇరాన్ని డైరెక్ట్ గా ఇన్వాల్వ్ చేయొద్దు. ఇరాన్ని ఇన్వాల్వ్ చేసిన రోజునే రష్యా ఇన్వాల్వ్ అవుతుంది. రష్యా ఇన్వాల్వ్ అయిన రోజుని మీకు వరల్డ్ వార్ త్రీ మొదలైనట్టే లెక్క. ఈ విధంగా అడ్వైజరీ ఇచ్చి ఉండొచ్చు.
ఓకే
అది మన వాళ్ళు బహుశా వార్నింగ్ కింద కొంచెం మిస్ఇంటర్ప్రెట్ చేసి కొంచెం మీడియా స్టైల్లో చెప్పినట్టున్నారు.
ఓకే సో ఓవరాల్గా సార్ రావు గారు, ఇటు నెక్స్ట్ khamenei టార్గెట్ అనే మాట వినబడుతోంది. ఎందుకంటే మీరు అన్నారు, సో ఈ బిగ్ షాట్స్ ఎవరైతే ఉన్నారో, సో లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్న ఈ పొలిటికల్ లీడర్స్ కానీ, లేకపోతే ఈ సోకాల్డ్ వీళ్ళంతా కూడా టార్గెట్స్గా ఉన్నారు. అండ్ మొసాద్ కూడా ఇంటెలిజెంట్గా పనిచేస్తోంది ఇప్పుడు. సో ఆ రకంగా చూస్తే khamenei టార్గెట్గా ఉన్నారు అనే వ్యాఖ్య, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఆ విధంగా యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో Israel ప్రైమ్ మినిస్టర్ netanyahu గారు ఇచ్చిన స్పీచ్ ప్రకారం చూస్తే అందులో ఇరాన్ లో చేరుకోలేని ప్రదేశం ఏది మాకు లేదు, ఏదైనా సరే మాకు ఇంటెలిజెన్స్ ఉంది, అన్ని కోఆర్డినేట్స్ ఉన్నాయి, ఎక్కడైనా మేము అటాక్ చేయగలమని స్పష్టంగా చెప్పారు.
అవును,
అంటే ఆ క్యాపబిలిటీలో డౌట్ ఏం లేదు. కానీ ఇరాన్, లెబనాన్, హమాస్ కూడా వాళ్ళ కౌంటర్ సిస్టమ్స్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ ఎలా లీక్ అవుతుంది, ఎగ్జాక్ట్ కోఆర్డినేట్స్ ఎలా తెలుస్తున్నాయి, ఎక్కడ మీటింగ్ జరుగుతుంది, ఎలా చాలా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఆ ఇన్వెస్టిగేషన్లోనే ఈ రోజు పొద్దున్న, నిన్న సాయంకాలము ఒక ఆల్ జజీరా జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర ఉన్న వీడియోస్లో కొన్ని వీడియోస్లో ఎవరైతే మీటింగ్లో కనిపించారో ఆ మీటింగ్లో ఉన్న వాళ్ళందరూ ఎలిమినేట్ అయిపోయారని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వరకు మనం అనుకునేది ఏంటంటే ఆల్ జజీరా అన్నది ఇస్లామిక్ వాయిస్, తర్వాత హమాస్ వాయిస్, హెజ్బుల్లా వాయిస్ అనుకున్నాం. కానీ వాళ్ళ ఓన్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం ద్వారా ఈ విధంగా ఇన్వెస్టిగేషన్కి ఒక రిజల్ట్ తీసుకొస్తున్నారు.
ఓకే.
అలాగే ఈ లీడర్స్ ఎక్కడైతే దాక్కుంటారో అవి చాలా పటిష్టం చేస్తూ ఉంటుంటారు. ఎందుకంటే అండర్ గ్రౌండ్ బంకర్స్లో టెన్ మీటర్స్ కానీ ట్వంటీ మీటర్స్ కానీ లోతుకి వెళ్ళిన తర్వాత దానికి ఇంటర్డిక్ట్ చేయగలిగే కెపాసిటీ ఎవరికి లేదండి.
ఓకే.
ఎంత డీప్ పెనట్రేషన్ బాంబ్స్ వాడినా కానీ టెన్ మీటర్స్ వరకునే ఎఫెక్టివ్నెస్ ఉంటుంది. దాని కిందకి వెళ్తే ఎఫెక్టివ్నెస్ లేదు. హమాస్ బంకర్స్ కూడా ఇప్పుడు వరకు పూర్తిగా తేలలేదు, ఇంకా బంకర్స్ నడుస్తూనే ఉన్నాయి. వాళ్ళ మధ్యలో రాకెట్స్ ఫైర్ చేయగలిగారు. అంటే ఏంటంటే అంత డీప్ గా బంకర్స్ తవ్వడం జరిగిందండి, Tunnels గా.
Okay.
సో ఎవరి మట్టుకు వాళ్ళు జాగ్రత్తల్లో ఉన్నారండి. కానీ ఇజ్రాయెల్కి మాత్రం ఉన్న ఇంటెలిజెన్స్ కెపాసిటీ చాలా డీప్గా ఉందండి ఇరాన్లో కూడా. లేజర్ డెసిగ్నేటెడ్ అంటే ఎయిర్ క్రాఫ్ట్ వచ్చినప్పుడు ఏదైనా మిసైల్ ఫైర్ చేసినప్పుడు లాస్ట్ మినిట్ ప్రెసిషన్ కోసం ఒక చిన్న లేజర్ను ఫైర్ చేయాల్సి ఉంటుందండి గ్రౌండ్ మీద. జనరల్గా వీళ్ళు ఐదు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లు దగ్గరలోనే ఉండాలి. దాన్ని లేజర్ డెసిగ్నేటర్ అంటారు. ఆ లేజర్ డెసిగ్నేటర్ వాడితేనే కానీ ఇంత యాక్యురసీ రాదండి. లాస్ట్ టూ త్రీ అటాక్స్ ప్రకారం చూస్తే ఏంటంటే ప్రతి దాంట్లోనూ లేజర్ డెసిగ్నేషన్ వాడినట్టే మనకు అంచనా వేసుకోవచ్చు.
ఓకే.
ఆ కెపాసిటీ కూడా ఇజ్రాయెల్కి ఉంది, ఇరాన్లో కూడా. అందువల్ల ఆయతుల్లా ఖొమైనీకి చాలా డేంజరే అనుకోవచ్చు.
ఓకే.
రానున్నట్టు కొన్ని స్ట్రేంజ్ విషయాలు అంటే ఇదే కాకుండా యూరోప్లోను వీటిలోను అటాక్సే కాకుండా ప్రపంచం అంతా రెండు విధానాలుగా విడిపోతుంది.
ఓకే.
ఒకటి ప్రో israel, ఒకటి pro Palestine. University student, youth అన్ని రకాలుగా విడిపోతున్నారు. ఇది మోర్ డేంజర్ అవ్వచ్చు, పబ్లిక్ సెంటిమెంట్ యాంటీ israel అయ్యే అవకాశం ఉంది.
Okay, right. Thank you very much V V Rao గారు. సో చాలా క్లియర్గా చెప్పారు అండ్ భవిష్యత్తు ప్రణాళిక ఇజ్రాయెల్కి సంబంధించి ఏ విధంగా ఉంది అనే విషయంలో కూడా క్లారిటీ ఇచ్చారు. ఏదేమైనప్పటికీ Donald Trump వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. మరోవైపు ఇజ్రాయెల్ ఎందుకు వెంటనే దాడి చేయలేదు అనే దానికి కూడా మనకు క్లారిటీ దొరికింది. బట్ ఏదేమైనప్పటికీ ఇరాన్కి మాత్రం ఇప్పుడు గడ్డు కాలం తప్పేలా లేదు అనేది మాత్రం ఒక కంక్లూజన్కి మనం రావచ్చు. అండ్ వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఇజ్రాయిల్ ఎలా దాడి చేయబోతోంది ఇరాన్ మీద అనే విషయంలో. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.